నమస్కారం ప్రజలారా. వైఎస్ షర్మిలారెడ్డి ఈరోజు మీటింగ్లో ఏం మాట్లాడింది, వాళ్ళ కుటుంబంలో ఏ విధంగా గొడవలు ఉన్నాయి, రాష్ట్రం గురించి ఏం మాట్లాడింది, జగన్ గురించి ఏం మాట్లాడింది అని కొన్ని పాయింట్లు మనం ఒకసారి చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, మన వీడియోని పది మందికి చేరేలా చూడండి ప్రజలారా. ఇకపోతే షర్మిలారెడ్డి ఏం మాట్లాడింది అనేది మనం చూసుకున్నట్టయితే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నా కుటుంబాన్ని చీల్చిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు జగనన్న గారు అని ఒక పాయింట్ అయితే వదిలిందామా. సరే, కాంగ్రెస్ పార్టీ నుంచే కదా జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసింది, కాంగ్రెస్ పార్టీ నుంచే కదా వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉండింది, కాంగ్రెస్ పార్టీలో మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా నువ్వు తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసింది. లూటీ చేసినావనే కదా పదహారు నెలల పాటు తమరు జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నింది. పదహారు నెలలు ఉన్నావు కదా నువ్వు జైల్లో. ఇకపోతే దేవుడు గుణపాఠం చెప్తాడట, దేవుడు గుణపాఠం ఖచ్చితంగా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి నీకు. ఎందుకంటే తమరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అక్రమాలు, ఏ విధంగా అవినీతి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్ని ఏనాడైనా నువ్వు పట్టించుకున్నావా? రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతని ఏనాడైనా నువ్వు పట్టించుకున్నావా? తమరు మేనిఫెస్టో ఏమి ఇచ్చినారు? నువ్వు ఈరోజు ఏ విధంగా పాలన చేస్తా ఉన్నావు? సో అందుకని దేవుడు కూడా నీకు ఖచ్చితంగా గుణపాఠం అయితే చెప్తాడు. ఇకపోతే నిజానికి ఆంధ్ర రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉంది అంటే చంద్రబాబు జగనన్నే కారో జగనన్న గారేనని చెప్పి ఇంకొక మాట మాట్లాడింది షర్మిలారెడ్డి అమ్మ. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీ అన్న అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి మన పులివెందుల పులి మనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా రాష్ట్రంలో ప్రజలకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది కూడా ప్రస్తుతం ఉండేటువంటి మీ అన్న ఏ విధంగా చేస్తున్నాడు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలుసు. కాబట్టే నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా నువ్వు పదవి తీసుకొని మీ అన్న మీదనే నువ్వు కత్తి కట్టి పోరాడుతా ఉన్నావు. అన్న వదిలిన బాణం అన్న గుద్దలేకే పోతుంది ఇప్పుడు. ఇకపోతే ఇవాళ వైఎస్ఆర్ కుటుంబం చిలిందంటే చేతులారా చేసుకున్న జగనన్న గారే. చేతులారా అంటే ఆయన అవసరం ఉన్నింది తీర్చుకున్నాడు, అవసరం అయిపోయింది, ఇంకేం పని ఉన్నది మీతో? వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, ఆయన మాటల్లా ఏమైంది మళ్ళా? ఈ తండ్రికి మీ ఇంట్లో ఉండేటువంటి మీ సొంత నాయన తర్వాత నాయన లాంటి వాడికే న్యాయం చేయలే. ఇంక వైఎస్ఆర్ కుటుంబం చిలిందంటే ఎందుకు చేయలేదు? దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి నా తల్లి కూడా సాక్ష్యం, వైఎస్ఆర్ భార్య విజయమ్మ అనింది. అంటే వాళ్ళ కుటుంబంలో తలహాలకు విజయమ్మ కూడా ఖచ్చితంగా ఆమె సాక్ష్యము, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా సాక్ష్యం అని చెప్తుంది. దీనికి సాక్ష్యం యావత్తు నా కుటుంబము. ఓకే, జగన్మోహన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే ఉనింది, మేమే కాదన్నావా? జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇబ్బందుల్లో ఉండింది, పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నాడు, నువ్వు పార్టీని ముందుకు తీసుకొని పోయినావు, ఈరోజు నీకే దిక్కులేదు. అందుకని చెప్పే కదా నువ్వు కాంగ్రెస్లో అయిపోయింది. అధికారం లేక వచ్చినాక మంత్రులను చేస్తా అన్నారు, ఎవరిని మంత్రులు చేస్తా ఉన్నాడు? ఎవరు నిన్నేమన్నా మంత్రిగా చేస్తా ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు నువ్వు ఎట్ట నమ్మినావు మీ అన్నను? రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరు నమ్మలా కదా.
ఇవాళ వాళ్ళలో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అది నీకే తెలియాలమ్మా. నువ్వు మీనతో ఏం కమిట్మెంట్ తీసుకున్నావో ఏమో మరి. వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగాం, తిరుగుతారు. ఎందుకంటే విజయమ్మ గారు కానీ నువ్వు కానీ మీ అన్న కోసం, ఆమె భారతమ్మ వాళ్ళ మొగుడు కోసం ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఏంటి అని చెప్పి రాష్ట్రంలో నలుమూలలా తిరిగినారు, అవకాశం ఇచ్చినారు. అవకాశం అమాయకమైనటువంటి ఆంధ్ర ప్రజలు మీ మాటలు నమ్మి మీ మాటలు మోసపోయి మీ అన్నకు అధికారం కట్టబెట్టినారు. చివరికి మీకే సొంత ఇంట్లో మీ చెల్లికి తల్లికే మీ అన్న దూరం అయిపోయిన పరిస్థితి ఈరోజు. ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలను, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలను ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉంటాడు మీ అన్న అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ గెలుపు కోసం పాటుపడ్డాం, వాళ్ళ గెలుపు కోసం పాటు పడి ఉంటారు మా మీరు. ఎందుకు పడి ఉంటారు? ఖచ్చితంగా పడాలా. మీకేం ఆశ చూపించుంటాడో మీ అన్న అది కూడా అది కూడా నువ్వు ఒకసారి ప్రజలకి వివరిస్తే అది కూడా ఇంకా బాగుంటుంది. వాళ్ళని గెలిపించాం, గెలిచినారు. YCP కష్టాల్లో ఉందని నన్ను పాదయాత్ర చేయమన్నారు, పాదయాత్ర చేసినావు కదా. పదహారు నెలల పాటు మీ అన్న జైల్లో ఉంటే నువ్వే కదా పాదయాత్ర చేసింది, మేము కాదంటం లేదే, పాదయాత్ర చేసినావు. ప్రస్తుతం నిన్ను ఏ విధంగా మీ అన్న చూసినాడు? గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ విధంగా గొడవలు ఉన్నాయి మీ కుటుంబంలో? దేనికైతే మీరు మీరు గతంలో అంటే మీ అన్న బుద్ధి, మీ అన్న ఏ విధంగా ఆలోచన విధానం ఉంటుంది అనేది మీకు తెలీదా? మీకు తెలుసు కూడా. రాష్ట్ర ప్రజలు అమాయక ప్రజానీకాన్ని నమ్మించి మీ అన్నకు ఒక అవకాశం ఒక్క అవకాశం అని చెప్తే ఓటేసి ఈరోజు ఏ విధంగా చేస్తున్నాడో తెలుసు కదా. అంటే ఈడ జగన్మోహన్ రెడ్డి కూడా కొద్దిగా యాక్టింగ్ అనేది బాగా రక్తి కట్టించినాడు. రక్తి అంటే ఏ విధంగా అంటే జీవించినాడు అనమాట. అరే ఇటు మారిపోయినాడు రా, ఇటు మంచోడు రా, ఇటు కరుణామయుడు మాదిరి ఉన్నాడు రా, బా ఏమి యాక్టింగ్ నటన రక్తి కట్టించినాడు జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు కొద్ది కాలంలో. నా ఇంటిని పిల్లలను నా ఇంటిని పిల్లలకు పక్కన పెట్టి ఎండనక వాననక రోడ్ల మీదనే ఉన్నాను ఉన్నావు. తెలంగాణలో కూడా తిరిగినావు, వాన పడతా ఉన్నా కూడా కన్నీళ్ళు గార్చినావు. మేము కూడా చూసాం కదమ్మా, అదే కదా మా బాధ కూడా. మేము చెప్తాను కూడా అదే ప్రజలకు. సొంత చెల్లికే దిక్కులేక తెలంగాణ రోడ్ల పడిగా తిప్పినాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను, రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ విధంగా ఇబ్బంది పెడతాడో ఒకసారి ఆలోచన చేసుకోండి రాష్ట్ర ప్రజలారా అని నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలో కూడా ఓదార్పు యాత్ర చేసా చేసినావు. ఎప్పటికప్పుడు ఎప్పుడు అడిగితే అప్పుడు మాట మాట్లాడకుండా వాళ్ళకి అండగా నిలబడినాను అంటున్నావు. ఓకే, నీకు అండగా నిలబడేవాడు లేడు ఈరోజు. నువ్వేమో మీ వెనక అండగా నిలబడినావు, మేమేం కాదండంలే. నీకు అండగా ఎవడున్నాడు ఈరోజు? ఎవడు లేడు. ఎందుకని అడగకుండా, స్వలాభం చూడకుండా నిస్వార్థంగా ఏది అడిగితే అది చేసా చేసినావు. గత ఎన్నికల్లో బాయ్ బాయ్ బాబు అంటూ ఊరూరా తిరిగా. ఎస్, దీని గురించి మనం మాట్లాడుకుంటే మా షర్మిల గతంలో బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ బాబు అంట రోడ్డు బడిగా ఎక్కడ పోయినా కూడా పది మంది ప్రజలు కనపడినా కూడా ఇదే నినాదంతో ముందుకు పోయినావు నువ్వు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో Bye bye Jagan, bye bye Jagan, ఈడు మనకొద్దురా, ఈడు ఒక సైకో, ఈడు ఒక లంగా, ఈడు ఒక బఫూన్ అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఏడ టీ బంకుల కాడ చూసినా అదే, ఏడ పాండబాల దగ్గర చూసినా అదే, ఏ వైన్ షాప్లో చూసినా అదే, ఎక్కడ చూసినా కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి మోసపు మనిషి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లిని రోడ్ల బడిగా తిప్పినాడు, ఈడు మనకొద్దు, ఈడు మన ప్రభు, ఈడు రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి ఈరోజు ప్రస్తుతం ఉండేటువంటి ప్రజల్లో మా ఈరోజు మాట్లాడుకుంటా ఉండేటువంటి పరిస్థితి అది. దేశంలో మిస్టర్ సక్సెస్ఫుల్ క్యాంపింగ్ చేసా చేసినావులే, ఎవరుద్దన్నారా, మిమ్మల్ని గెలిపించా గెలిపించినావు, గెలిపించిన ఏం చేసినాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేసినాడు? ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా అక్రమాలు, ఎక్కడ చూసినా స్మగ్లింగు, ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా దొరికా. రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఏ విధంగా చెడు మార్గాల్లో పోతున్నారో చూస్తున్నాము. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మద్యం షాపులు పెట్టి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని తమరుగా మాట్లాడినారు. మా షర్మిలమ్మ ఎట్టపోయింది, మీ అన్నను ఎందుకు అడగలేకపోయినావు అంటే ఇప్పుడు అడిగేదానికి వచ్చినావు అనుకో, నేను కాదనలా దాన్ని. నేను చెప్పేది ఏంటంటే మీ అన్న మేనిఫెస్టో తీసుకొని కడుగు, అప్పుడు దీని ఎక్క షర్మిల రికార్డ్ రాని సొంత చెల్లి సొంత చెల్లి అన్నకు ఎదురు తిరిగి ఈరోజు మాట్లాడుతుంది అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వేరే మనిషిగా మారిపోయాడు, నీవు ఇప్పుడు కనుక్కున్నావు వేరే మనిషిగా మారిపోయినాడని. మనోడు అపరిచితుడు టైపు, అపరిచితుడు ఏ విధంగా మారుతాడో ఆ విధంగా మారుతాడు జగన్మోహన్ రెడ్డి. నీకు కూడా తెలుసు ఆ విషయం బాగా, నువ్వు ఈరోజు పాయింట్అవుట్ చేసావు దాన్ని. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వేరే మనిషిగా మారిపోయినాడంట బా. నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు అనుకున్నాను అంటే వ్యక్తిగతంగా నీకు అన్యాయం చేసినాడు ఓకే, దాని గురించి నేను మాట్లాడను. అదే మీ కుటుంబంలో ఎన్నో ఉంటాయి ఆస్తులు, అంతస్తులు, డబ్బులు, కాడ సమస్యలు ఎన్నో ఉంటాయిలే, నేను దాని గురించి ఏం మాట్లాడతాను. తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, వైఎస్ఆర్ పేరు ఆశయాలను నిలబెడితే చాలు అనుకున్నా. వైఎస్ఆర్ పేరు ఆశయాలు నిలబెడతాడు. ఎట్టంటే వైఎస్ఆర్ పేరు నిలబెట్టాలనే ఉన్నది జగన్మోహన్ రెడ్డి కూడా, కానీ ఆయన ముందుకు పోలేకున్నాడు. ఆయనకి ఇచ్చే సలహాలు లేకంటే ఇంకొకటో ఇంకొకటో వైఎస్ఆర్ గారు బాగానే చేసినారా బాగానే చేయలేదనేది పక్కన పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అడ్డు పెట్టుకొని లూటీ చేసినటువంటి వ్యక్తి, వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దొబ్బినటువంటి వ్యక్తి సొంతంగా ఈడే ముఖ్యమంత్రి అయితే ఇంకా ఏ విధంగా దోచుకుంటాడనేది ఆలోచన చేయలేకపోయినావా షర్మిల అని ఈరోజు నేను అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్ పేరు నిలబెడతాడు అనుకున్నా, నిలబెట్టడో. వైఎస్ఆర్ పేరు నిలబెట్టడు, మీ తాత రాజారెడ్డి పేరు నిలబెట్టడు. ఈ ఐదేళ్లలో ముఖ్యమంత్రితో సహా అందరూ బీజేపీ బానిసలుగా మారారు. బీజేపీకి బానిసలుగా మారినారంటే మా షర్మిల దీనికి ఇంకొకటి చెప్పాల్సి వస్తుంది. నేను మీ సొంత బాబాయిని ఎవడు మర్డర్ చేశారు, ఏ విధంగా ఆయన వివేకానంద రెడ్డి హత్యకు గురైనాడు అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే అది రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా స్పష్టంగా తెలుసు. అదే నేనేమి సపరేట్గా ఏం చెప్పలే, పది మందిని అడిగితే పది మంది కూడా చెప్పే విషయం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే వేసినారా అని చెప్పి అనుకుంటారు. సో మీ మీ అన్న మీద ఉండేటువంటి ఈడీ, సిబిసిఐడి కేసులు, ఈ కేసుల నుంచి బయటపడాలా, ఈ అవినీతి సొమ్ము అంతా ఈ ఈ అవినీతి సొమ్ము చేసి అంతా కూడా మనం పదహారు నెలలు గతంలో జైల్లో ఉన్నాము. కేంద్రంగానే మనకు అడ్డు లేకుండా ఉంటే, కేంద్రం అండదండలు మనకు లేకుండా ఉంటే మనం లోపల మింగుతారని మీ అన్న ఏమంటాడు, మాకు నిధులు లేకపోయినా పర్వాలేదు మమ్మల్ని జైల్లో మింగంటా చూడండి అని చెప్పి కేంద్రంతో ఒప్పందం చేసుకున్నాడు. అదొకసారి తమరు ఆలోచన అయితే చేయండి. బీజేపీకి ఒక ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, కాంగ్రెస్కి ఎంతమంది ఉన్నారో మరి అది కూడా చెప్పాలా. అయినా ఏపీలో బీజేపీ రాజ్యం వెళ్తుంది, బీజేపీలో రా రాష్ట్రంలో బీజేపీ వెళ్తుంది అంటే మనమే అధికారం ఇచ్చింది కూడా. ఎవరు ఇచ్చినారు? మన పులివెందుల పులే, మన రాజారెడ్డి మనవడే ఇచ్చింది. జగన్ గారు ఆయన పార్టీని నాశనం, పార్టీని రాష్ట్రాన్ని బీజేపీ దగ్గర తాకట్టు పెట్టాడు. అదే చెప్తేనే మనం జైల్లోకి పోకుండా మనం బయట తిరగాలంటే బీజేపీ కాడికి కాళ్ళు పట్టుకోవాలా, కాళ్ళు పట్టుకోవాలా. మెడలు వచ్చి ప్రత్యేక హోదా తెచ్చా అన్నాడు. మెడలు కాదు, మెడలు తలకాయ వంచి కాళ్ళ పెట్టుకొని వస్తున్నాడు ఢిల్లీకి పోయి. దీనికి ఏం చెప్తావు? రాష్ట్ర ప్రజలందరికీ కూడా చూస్తానే ఉన్నారు. ఏడి మీద ఒడగనా కన ఈయన నరేంద్ర మోడీ గారు కానీ కనపడితే కాళ్ళ మీద పోయి పడతాడు. అయ్యా స్వామి మా అవినాష్ రెడ్డిని కాపాడండి అయ్యా, నన్ను కాపాడండి, నన్ను లోపల మింగకుండా చూడండి. ఇది మీ అన్న బతుకు. ఇది ఈయన అంటారు పులివెందుల పులి అని. మరి ప్రత్యేక హోదా తెస్తాం ఏడే అట్టమైన ఒక్కడన్నా మాట్లాడినాడా? ప్రత్యేక హోదా అడగకుండా బానిసల్లా మారాను చెప్పినా కదా. ఐదేళ్లలో ఏ ఒక్క ఏ ఒక్క రోజు కూడా హోదా అనేది అడగలేదు. హోదా అడగరు. ఉన్నారు కొంతమంది ఎంపీలు జిప్పులు తీసి చూపించారు. హోదా అడిగితే జిప్పు తీస్తాడు. ఇంకా రాష్ట్ర ప్రజానికంతా వాడు చూపించినాడు, అందరికీ చూశారు. ఇట్లాంటి పనులు చేయడం అంటే చేస్తారు మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు. ఎవడైనా సరే మేము రోజు గలం విప్పుతున్నా ఉన్నాడు, వాడు గలం విప్పేదట బానించి రోజు ప్యాంట్ అయితే విప్పుతా ఉన్నాడు. అది అది జరిగేది. దానికి ఏం చెప్తాము? రాష్ట్రంలో రాష్ట్రంలో ఇప్పుడు హోదా అన్న అంశమే లేదు. హోదా అన్న అంశము లేదు, మద్యపాన నిషేధము లేదు, సంవత్సరం జాబ్ క్యాలెండర్ లేదు. ఇటు చెప్పుకుంటా పోతే మీ అన్ని ఇచ్చిన మేనిఫెస్టో తీసి నేను నుంచి చదివినానంటే రెండు మూడు గంటలు టైం పడుతుంది. చేస్తా ఆ వీడియో కూడా తప్పకుండా మేనిఫెస్టో బయటికి తీసి ఆ మేనిఫెస్టోని ప్రజలకు నేను వివరించి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చినాడు, ప్రస్తుతం రాష్ట్రంలో ఏ విధంగా అమలు చేసినాడు, రాష్ట్ర ప్రజలను ఏ విధంగా భయభ్రాంతులు గురి చేసినాడు, రాష్ట్రంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలు నలిగిపోతున్నారు అని చెప్పి నేను ఆ వీడియో కూడా చేస్తాను. షర్మిల, నువ్వు ఎక్కడైనా సరే మీ అన్నను నువ్వు అడగాల, నేను కడగాల మా అన్నను అనుకుంటే మేనిఫెస్టో తీ, మేనిఫెస్టో తీసి మీ అన్నకు వివరంగా చెవల్లో దూదిపాడు పెట్టుకున్నా కూడా కొంతమందికి చెప్పి, ఎవరికన్నా నీకు కొంతమంది సలహాదారులు తెలుసు కదా, వాళ్ళకి చెప్పి మీ అన్నను చెవల్లో దూదులు తీపిచ్చి నువ్వన్నా గట్టిగా మాట్లాడు. ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేయండి. సొంత చెల్లికి తల్లికి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసినాడు, వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టినాడు అనేది ఒకసారి ఆలోచన చేసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గద్దె దించి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.